ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈరోజు మరి అలంకారాల్లో భాగంగా మనకి ఎనిమిదో రోజు అండి. ఎనిమిదో రోజు పైగా మూలా నక్షత్రం కాబట్టి ఈ రోజున అమ్మవారిని సరస్వతీదేవి రూపంతో ఆరాధిస్తారు. మరి విజయవాడలో కూడా సరస్వతీదేవిగా వీణా పుస్తక పాణి అండి. ఆవిడ ఏంటంటేనండి ఇటు సంగీత సాహిత్యాలకి అంటుంటారండి, సంగీతమపి సాహిత్యం సరస్వత్యాః స్తనద్వయం ఏకమపాతమధురం అన్యదాలోచనామృతం. సంగీతం సాహిత్యం రెండు కూడా ఆ సరస్వతి యొక్క స్వరూపాలుగా భావిస్తూ ఉంటారు. సంగీతానికి గుర్తేమో ఈ వీణ, మరి విద్యకు గుర్తేమో ఆ పుస్తకం అండి. ఆవిడ ఏం చేస్తుంది, ఒక చేత్తో అక్షమాల, ఇంకో చేత్తో పుస్తకం ధరిస్తుందండి. అక్షమాల అంటే ఏంటనమాట, భక్తికి సంకేతం, పుస్తకాలు జ్ఞానికి సంకే జ్ఞానానికి సంకేతం. అంటే భక్తి జ్ఞానాన్ని ప్రసాదించేసరిగా సరస్వతిని ఆరాధిస్తుంటారు. సరస్సు అంటే ప్రవహించడం అండి. ఆ జ్ఞానం అనేది ఒక చోట ఉండదు. శిష్యుడి నుంచి విజ వంశం అంటారు, రెండు విధాలు చెబుతారండి. సిద్ధాంత కౌముదిలో పాణిని అంటాడు, వంశోద్విధ విజయ జన్మనాచ. మనకు జన్మం ఫలాని వాళ్ళ గోత్రం, ఫలాని వాళ్ళ వంశం ఎలా చెప్పుకుంటాము. పూర్వకాలంలో విద్యావంశం అని చదువుకున్న గురువు గారిని కూడా నేను ఫలానా శిష్యుని, ఫలానా శిష్యుని అని విద్యావంశం కూడా పూర్వకాలం అంత గురువుకు ప్రాధాన్యం ఇచ్చినటువంటి సంప్రదాయం భారతీయ సంప్రదాయం. దానికి కారణం ఏంటంటే సరస్వతి, అది ప్రవాహం అండి. ఆ ప్రవాహంలో ఆ జ్ఞానం అపారమైనటువంటిది. అది ఏంటంటే చెప్పే కొద్దీ ధనం ఇచ్చే కొద్దీ తగ్గిపోతుందండి, జ్ఞానం ఇచ్చే కొద్దీ పెరుగుతుంది. వ్యయే కృతే వర్ధతేవ నిత్యం. అది పెరిగేటువంటి అంటే సరస్వతీదేవి అటువంటి విద్యా జ్ఞానాన్ని ఆ జ్ఞానస్వరూపిణిగా ఇవాళ మనకు మన ఆంధ్రదేశంలో బాసరలో ఉందండి. అక్కడ చాలామంది ఇప్పటికి కూడా పిల్లలు తీసుకెళ్ళి అక్షరాభ్యాసాలు చేస్తుంటారు. ఆ తల్లిని దర్శిస్తేనే ఆమె జ్ఞాన సరస్వతిగా మనకు ప్రసిద్ధి పొందినటువంటి సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే దాదా. సిద్ధి అండి, కార్యసిద్ధి కావాలన్నా సరస్వతి ఆరాధన చేయాలి మనం, పిల్లల చేత చేయించాలి. చాలా పాఠశాలలో ఇవాళ సరస్వతి పూజ చేయించే సంప్రదాయం మన దేశంలో ఉన్నదండి. అదేవిధంగా చూసినట్లయితే మరొకటి శ్రీశైలంలో చేసేటువంటి అవతారం ఏంటంటేనండి మరి గౌరీ అవతారం అండి. ఈ గౌరీ అవతారం ఏంటంటే, గౌరవం అంటే పసుపు కుంకుమ వర్ణాల కలయికనే గౌరవర్ణం అంటారండి. బంగారపు రంగు, బంగారపు రంగులో ఉంటుందండి. దీనికి ఒక కథ కూడా చెబుతారు. ఒకసారి పరమేశ్వరుడు అండి ఆవిడ్ని వేళకోళంగా కాళీ అని పిలిచాటండి. ఆవిడ కోపం వచ్చి తపస్సు చేసి ఎక్కడా మహిషాసురమర్దంలో ఆవిడ కాళికా రూపం ధరించింది, తపస్సు చేసి గౌరవర్ణాన్ని పొందింది. ఈ గౌరీ తపస్సు చేయి.